దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులైన మీ అందరికీ దేవుడు తన కృపను బట్టి మనకి ఇచ్చినటువంటి విలువైన అవకాశం, సమయాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు. గడిచిన 40 దినాలు ఎంతగానో మనలను ఆత్మీయంగా బలపరిచి కత్తిన పునరుద్ధాన పండుగలు మీరందరూ కూడా సంతోషించి ఆనందించారని విశ్వసిస్తున్నాను. రండి, క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. కలిసి ధ్యానం చేద్దాం వాక్యాన్ని. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా? తెరచండి. లేని పక్షాన చదివిన మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనంలో ఉన్నటువంటి ఒక మాట నేను చదువుతా ఉన్నాను. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరును గాక. దేవుడి మాటను మనందరి కొరకు దీవించును గాక. తలవంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు నాయన. 4వ మాసంలో 20 దినాలు రెక్కల జట్టును దాచి 21వ దినములో వాక్యం రీతిగా నీ పాద సమకూరున్నాం. గడిచిన 40 దినాలు ఎంతగానో మమ్మల్ని బలపరిచారు ఆత్మీయంగా. మరి గత పునరుద్ధాన దినాన పండుగలో సంతోషించి మీ నామాన్ని కనపరిచే ఉన్నతమైన భాగ్యము, ధన్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాస్తున్నందుకు, నడిపించబోతున్నందుకు, ఆశీర్వదించబోతున్నందుకు కృతజ్ఞత తెలుస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీరు మరింతగా బలపరచు, మీ ఆత్మ ద్వారా జరిగించే అనేక మంది బిడ్డలకు ఆత్మీయమైనటువంటి బలమును అనుగ్రహించు. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. మరి తిరిగి మరలా యథావిధిగా అనుదిన అభివృద్ధి కార్యక్రమంలోకి వస్తున్నాం. మరి గడిచిన దినమంతా కూడా గత వారంలో హోలీ వీక్ పరిశుద్ధ శ్రమల వారంలో చక్కటి విలువైన మాటలు తెలుసుకున్నాం. అంతకుముందు మనము దైవ చిత్తాన్ని తెలుసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటో తెలుసుకున్నాం. అయితే అసలు ఏది దేవుని చిత్తం ఈ రోజు నుంచి మనం ప్రారంభించుకున్నాం కదా. మన జీవితంలో దేవుని చిత్తం చేయడం అనేది ఎంతో ప్రాముఖ్యం. మన జీవితాన్ని గురించి ప్రభువుకు ఒక ఖచ్చితమైనటువంటి ఉద్దేశం ఉంది, ప్రణాళిక ఉంది, నడిపింపు కూడా ఉంది. ఆయన చిత్తానికి సంపూర్ణంగా మనల్ని మనం సమర్పించుకున్నప్పుడు మన జీవితము శాంతితో, సమాధానంతో ఉంటుంది. అయితే ఆయన చిత్తాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెట్టి వెళ్ళిపోతామో అపవాది ఏలుబడి చేయడానికి అవకాశం ఇచ్చినట్టు వారు అవుతాం. ప్రారంభంలో దైవ చిత్తాన్ని తెలుసుకోవడం కష్టతరంగానే ఉంటుంది. ఏంటి దైవ చిత్తం ఎలా కదా, దైవ చిత్తం కొరకు ఎందుకు కనిపెట్టాలి, ఎలాగో ప్రార్థన చేయాలనేటువంటి ప్రశ్న మనలో సహజంగా లేవని.
మనం అనుకోవచ్చు, ప్రభువు నాకు జ్ఞానం ఇచ్చాడు, బుద్ధి కలగజేశాడు, తెలివితేటలు ఇచ్చాడు కదా, నేనెందుకు నా ఇష్టానుసారంగా చేయకూడదనే ఆలోచన కూడా కొన్నిసార్లు మనలో వస్తుంది. గమనించాలి. అలాంటి పరిస్థితులలో దేవుడు సెలవిచ్చిన మాట ఏంటో తెలుసా? నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు. గమనించాలి. ఇదే యెహోవాకు చెప్తూ, ఆకాశములు భూమికి పైన ఎంత ఉన్నతంగా ఎత్తుగా ఉన్నాయో మీ మార్గాల కంటే నా మార్గాలు కూడా, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయంట. హల్లెలూయా. అందుకే జ్ఞానిన సొలొమోను మరొక మాట చేర్చి హెచ్చరిస్తున్న మాట ఉంది. ఏంటంటే, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థం కనబడుతుంది, అయినను తదుకు అది మరణానికి చేరుతున్నటువంటి ఒక సత్యాన్ని జ్ఞాని అయిన సొలొమోను రాశాడు. పిల్లరా, దేవుని చిత్తాన్ని మనం చేస్తూ ఉన్నప్పుడు మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించున్నాము అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. మానవుని స్వయం చిత్తము, సాతాను చిత్తము, ప్రభు చిత్తం అనే మూడు రకాల చిత్తములను మనం ఎదుర్కొంటూ ఉన్నాం. మానవుడు ఒక యంత్రము, రోబో వలె సాగిపోవాలని దేవుడు ఎప్పుడు కూడా కోరుకోవట్లేదు. అతనికి స్వయం చిత్తాన్ని దేవుడిచ్చాడు. తెలివి, జ్ఞానము, వివేకము, గ్రహించేటువంటి శక్తి, ఎంపిక చేసుకునే స్వేచ్ఛ ఇచ్చాడు. అదే సమయంలో సాతాను దారి తప్పించి తన చిత్తాన్ని బలవంతంగా ప్రవేశపెడుతున్నాడు. దొంగ దొంగతనమును, హత్యయు నాశనం చేయడానికి వచ్చును కానీ మరి దేనికి రాడు అనే వాక్యం చెప్తుంది. పిల్లల, సేనాను దెయ్యపట్టిన వ్యక్తిని చూడండి. తన స్వయం చిత్తం చేయడానికి అతని పట్టిన దెయ్యాన్ని అనుమతించలేదు. నీ పేరేంటని అడిగితే ప్రభు అడిగాడు, నీ పేరేంటంటే ఏమని చెప్పాడు అతడు? నా పేరు చెప్పలే, సేన అని చెప్పాడు. అని చూడండి, తన స్వయం చిత్తం చెప్పడానికి, తన సొంత పేరు చెప్పడానికి ఇష్టపడలే. పిల్లరా, నేను గమనించండి, జ్ఞాపకం చేస్తున్నట్లుగా ప్రభువుకు ఒక చిత్తం అంటూ ఉంది మన విషయంలో. మనం సృష్టించిన వాడు ఆయన మన జీవితంలో ఆయనకు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. తన అమూల్యమైనటువంటి రక్తముతో విమోచించడంలో ఖచ్చితమైన ఉద్దేశం ఉంది. మనలను మనము సమర్పించుకున్నప్పుడు దేవుడు మనలను తన చక్కని చిత్తానుసారంగా నడిపించడానికి ఇష్టపడతాడు. వాక్యం చెప్తున్నట్లుగా పరలోకమందు ఆయన ఆ సమస్తమును కూడా ఆయన చిత్తమును చేస్తున్నాయి. మహా గొప్ప దేవదూతల సహితము దేవుని ఆజ్ఞను ఎదిరించట్లేదు. 100% ఆమేనని, అవునని దేవుని మాటకు లోబడుతున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాల సమయంలో మన స్వబుద్ధి మీద ఆధారపడకుండా, మన సొంత చిత్తం మీద ఆధారపడకుండా దేవుని చిత్తాన్ని చేయడానికి పూనుకుందాం. ఈరోజు ఆయన చిత్తం మనలో నెరవేరే వరకు సమర్పించుకున్నప్పుడు మనము ఎప్పటికీ కూడా కదల్చబడం. కనుక ఏది దేవుని చిత్తం అని అంటే వాక్యాన్ని అనుసరించు, ఆయన చిత్తం ఏది దాన్ని కనిపెట్టే క్రమంలో ఆ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన సొంత చిత్తాన్ని విడిచిపెట్టి ఆయన దాని కొరకు కనిపెట్టినప్పుడు కదల్చబడకుండా ప్రభు చిత్తాన్ని కనుగొనగలుగుతాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మనోహరుడు, మహాగురుడ, సర్వాధిపతి నాయనా, 20 దినాలు 4వ మాసం కృపలో జ్ఞాపకం చేసుకుని 21వ దినములో వేకువనే ఇటు రీతిగా నీ పాద సముఖంలో మేము ఉండి నిన్ను స్తుతించి చక్కటి అవకాశం ఇచ్చారు. నిజమే, ఏది నీ చిత్తం అనే కనుగొనేటువంటి క్రమములో మేము కొనసాగిపోతున్నప్పుడు అనేకసార్లు అపవాది చేత శోధించబడి నీ చిత్తాన్ని తప్పి తిరిగేటువంటి ప్రక్రియ అపవాది ప్రవేశపెడుతున్నప్పటికీ మేము దానికి లొంగకుండా నీకు మాత్రం లోబడి ముందుకెళ్ళి కృపనిచ్చేందుకు కోరుతున్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది మీరు వీక్షిస్తుండగా మరింతమందిని మీరు బలపరిచి దీవించి మీరు ఘనత మహిమ ప్రభావాలు పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.